టీవీలో మంచి మూవీ వస్తుంది, ఈవిడేమో సీరియల్ చూస్తుంది. ఈరోజు ఎలా అయినా ఈవిడ సీరియల్ చూడకుండా చేయాలి.
ఏం పిల్ల, ఇంట్లో పనులన్నీ అయిపోయేటి వచ్చి టీవీ ముందు కూర్చున్నావు?
పనులన్నీ అయిపోయాయి అత్తయ్య గారు, ఇంకేం లేవు. అందుకే కాసేపు టీవీ చూద్దామని వచ్చా.
అంటే ఏంటి, ఇప్పుడు నేను సీరియల్ చూడడం ఆపేసి నీ చేతికి రిమోట్ ఇచ్చి పక్కకి వెళ్ళిపోవాలా?
అబ్బే అవసరం లేదు అత్తయ్య గారు, నేను కూడా మీతో పాటు సీరియల్ చూస్తాను.
నువ్వు సీరియల్ చూడవు కదమ్మా, ఎప్పుడు చూడడం అలవాటు చేసుకున్నావు?
ఇప్పుడు మీరు చూస్తున్న సీరియల్లో కోడలు అత్తతో ఎలా పనులు చేపించుకుంటుందో, ఎలా అదుపులో పెట్టుకుంటుందో చూపిస్తున్నారంట. మా ఫ్రెండ్ కాల్ చేసి చెప్పింది, నాకు కూడా ఉపయోగపడతాయని చూస్తున్నా.
అయినా ఈ మధ్య సీరియల్ ఏం బాగుండడం లేదు పిల్ల, నేనే ఇంకా ఛానల్ తిప్పేద్దామని చూస్తున్నాను.
వద్దత్తయ్య గారు, ఇదే ఉంచండి.
వద్దు, ఏ సీరియల్ లేవు కానీ నువ్వు మంచి సినిమా ఏదైనా పెట్టి చూద్దాం.